బుచ్చి మండలం సాల్మాన్ పురం వడ్డిపాలెంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చి అడుగడుగునా పూలతో స్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా గ్రామంలో కలియ తిరుగుతూ ప్రశాంతిరెడ్డి అక్కడ నెలకొని ఉన్న సమస్యలన్నీ ప్రజలందరినీ అడిగి తెలుసుకున్నారు. మీ సమస్యలన్నీ తీరాలంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించి అభివృద్ధి చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ సమర్థవంతుడైనటువంటి చంద్రబాబు నాయుడిని గెలిపించుకుని అభివృద్ధికి బాటలు వేసుకుందామని బుచ్చి మండలంలోని ప్రజలందరికీ సూచించారు. సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మహిళలంతా ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చు, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరికి పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు చొప్పున బ్యాంకులో జమవుతాయని చెప్పారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఒక కుటుంబంలో తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు చొప్పున చంద్రబాబు నాయుడు వేస్తారని వ్యాఖ్యానించారు ప్రశాంతిరెడ్డి. అలాగే టీడీపీని గెలిపించుకుంటే సంక్షేమ పథకాలతో అందరికీ లబ్ధి చేకూరుతుందని వివరించారు. అలాగే ఈ గ్రామస్తులంతా కలిసి ప్రశాంతిరెడ్డికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇక్కడ నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. రాబోయేది కూటమి ప్రభుత్వమని, టీడీపీ అధికారంలోకి రాగానే మీ అభివృద్ధికి కృషి చేస్తానని, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా నా దగ్గరికి రావచ్చని అందరికీ స్పష్టం చేశారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి.
సమర్థవంతమైన నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మనకి ఆల్రెడీ చాలా పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చాలా పథకాలు ఇచ్చున్నారు, సంక్షేమ పథకాలు. మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, అయినా ఒక్కసారి చెప్తానమ్మా, మహిళలంతా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే. పద్దెనిమిదేళ్ల ప్రతి బిడ్డకి పదిహేను వందలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఇది మహిళల కోసం చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న కానుకలు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది అవాతాతులు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం తెలుగుదేశం ప్రభుత్వంలోనే రెండు వందల నుంచి పెన్షను రెండు వేల వరకు చేసి ఆపేశారు. దాని తర్వాత గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క వెయ్యి పెంచింది మీకు రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కన. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జూన్ నెల నుంచే మీకు నాలుగు వేలు రాబోతుంది. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉంది, అది ఆరు వేలు చేయబోతున్నారు. ఇవన్నీ మీరు ఒక అపోహలో ఉండొచ్చు. ఇంతకు ముందైతే మాకు అన్ని ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు, ఇప్పుడు మేము వెళ్ళాలేమో, తెచ్చుకోలేమేమో అని చెప్పి అపోహలో ఉన్నారేమో. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మంచి పనులు అడ్డుకోరు. అందుకని వాలంటరీ వ్యవస్థని తిరిగి కొనసాగిస్తున్నారు. వాళ్ళకి ఈ ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే రాబోయే ప్రభుత్వం పదివేలు పదివేలు వాళ్ళ వేతనం చేసి ఇంకా మెరుగైన సేవలు మీకు అందరికీ వాలంటరీ వ్యవస్థ ద్వారా అందిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అలాగే నిరుద్యోగ యువత ఉన్నారు. యువతకి నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. ఇరవై లక్షల జాబ్స్ అనౌన్స్ చేయబోతున్నారు. మెగా డిఎస్సి మీద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం పెట్టబోతున్నారు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. భూ హక్కు చట్టం అంతే కదా, భూ హక్కు చట్టం రద్దు చే రద్దు చేయబోతున్నారు. అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టం తేబోతున్నారు. అదేవిధంగా పెళ్లి కాని వాళ్ళకి లక్ష రూపాయలు కానుకగా ఇవ్వబోతున్నారు. ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు. ఇలాగా ఎన్నో యువక యువతలకి యువతి యువకులకి ఇంతకు ముందు విదేశీ విద్య మానేస్తున్నారు, ఇప్పుడు తిరిగి ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే మైనా మైనారిటీలకి ఉచిత హజీ యాత్ర, అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ పథకం ఇవ్వబోతున్నారు. క్రిస్మస్ కానుక, రంజాన్ కానుక, సంక్రాంతి కానుక లాంటి కానుకలు ఇవ్వబోతున్నారు. ఇలాంటివి మనకి ఎన్నో పథకాలు ఉన్నాయి. అదేవిధంగా అభివృద్ధి సైడ్కి వచ్చేటప్పటికి మీకు ఒక్క సెంటు భూమి ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చుంటే అది కూడా అందరికి ఇవ్వలేదు. ఇప్పుడే నేను అక్కడ దారిలో చూసి వచ్చాను. ఒక కాలువ గట్టు మీద గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళు అక్కడే ఉన్నారు, అక్కడే నివసిస్తున్నారు. వాళ్ళని ఎవరు పట్టించుకునే నాదులే లేరు. అక్కడ కొన్ని ఇల్లులు ఉన్నాయి కాలువ గట్టు మీద. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వంలో ఒక సెంటు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చింది, లేని వాళ్ళకి లేదు, అది వేరే విషయం. రాబోయే రోజుల్లో రూరల్లో అయితే మూడు సెంట్లు, అర్బన్లో అయితే రెండు సెంట్లు, అంటే పన్నెండు ఎకరా పన్నెండు అంకణాలు కానీ ప పద్దెనిమిది అంకణాలు కానీ ఇవ్వబోతున్నారు ఇళ్ళ స్థలాలు. అదేవిధంగా మంచి మెటీరియల్తో మీకు ఇల్లు కట్టి ఇవ్వబోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కొళాయి కనెక్షను ఇచ్చి మంచి నీళ్లు మీకు తాగడానికి అందివ్వబోతున్నారు. కాబట్టి ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి చేయడం ఒక్క తెలుగుదేశం ప్రభుత్వంకే సాధ్యమవుతుంది. ఎందుకంటే మనము ఇప్పుడు ఎన్డీఏలో కూడా భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి మనము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొని మన గ్రామాలన్నీ, మన కాలనీలన్నీ అభివృద్ధి చేసుకోవచ్చు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మరీ మరీ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ సాల్మాన్పురంలో ఉన్న సమస్యలు స్థానిక నాయకులు ఇవ్వడం జరిగింది.
సోమశిల ప్రాజెక్టు ఏర్పాటులో భాగంగా పునరావాస కేంద్రం ఏర్పాటు గ్రామమే ఈ సాన్ సాల్మాన్పురం అని చెప్పి చెప్పారు. ఎన్నో సంవత్సరాల తర్వాత అదే కదా ఇప్పుడే నేను చెప్పాను మీకు, కాలువ కట్టు మీద నివసిస్తున్న నిరుప నిరుపేద ప్రజలకి ఇప్పటికి ముప్పై ఏడు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి స్థలాలు లేవని చెప్పి, అది తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు స్థలాలు ఇప్పిస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాము. ఆ స్థలాలు ఇచ్చి మిమ్మల్ని అక్కడి నుంచి మార్చిన ఆ రోడ్డు కూడా చాలా వెడల్పోవద్దని చెప్పి చెప్పారు మీ వాళ్ళు, తప్పకుండా చేస్తాము. సాల్మాన్ పురం ప్రజల ప్రధాన సమస్య తాగునీరు. మనం అధిక ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను, మేనిఫెస్టోలో కూడా ఉంది, ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా కుళాయి నీళ్లు అందిపోతున్నారని. మనం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా వాటర్ ట్యాంక్ కట్టించి దాని ద్వారా మీ అందరికీ గడప గడపకి నీళ్లు వచ్చేలా ఏర్పాటు చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. ఈ గ్రామ ప్రజలు అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి దహన వాటిక, గది నిర్మాణం, నీటి సౌకర్యం కూడిన కనీస వసతుల శ్మశాన వాటిక వేయించి కబ్జాకి గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ కూడా కట్టి కట్టియాలి అని అడిగారు. అంటే వీళ్ళందరికీ ఆల్రెడీ తెలిసినట్టుంది, ఎక్కడ శ్మశానాలున్నా ఒక ఐదు ఎకరాలు ఉంటే అది కబ్జా చేసేస్తారు నా రాజకీయ నాయకులు అని చెప్పి. అందుకని ముందు జాగ్రత్తగా ముందే అది కూడా అడిగారు, కబ్జాకి గురి కాకుండా కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టియండి అని చెప్పి. ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తాగునీరు, శ్మశానాలు ఇవే సమస్యలు. ఇవి కనీస మౌలిక వసతులు ప్రజలకి. ఇవి కూడా ఈలేని వీళ్ళు ఎమ్మెల్యేలు ఆరు సార్లు అయ్యి మిమ్మల్ని ఏం ఉద్ధరించారో నాకు అర్థం కావటం లేదు. బుచ్చి పట్టణం నుండి తరలించే చెత్త ఈ గ్రామానికి తీసుకొస్తున్నారని విన్నాను. మనం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత